ఓం గం గణపతే నమః, శివాయ గురవే నమః. RELANGI TV ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజుల్లో వాస్తు సందేహాలలో ఒక ముఖ్యమైనటువంటి సందేహంగా, అనుమానంగా ఉన్నటువంటి ఒక వాస్తు సంబంధిత అంశాన్ని మనం చూద్దాం. ఒక ఇంటికి వరుసగా మూడు గుమ్మాలు ఉండవచ్చా ఉండకూడదా అనేటువంటిది చాలా మందికి అనుమానం ఉన్నటువంటి అంశం. ఈ నేపథ్యంలో వరుసగా మూడు గుమ్మాలు ఉంటే ఏ విధంగా ఉంటే దోషం కలుగుతుంది, ఏ విధంగా ఉంటే దోషం లేదు అనేటువంటి విషయాన్ని మనం చూద్దాం. ఒక ఇంటికి సింహద్వారం ఉంటుంది. సింహద్వారానికి ప్రక్కన కుడివైపున ఎడమ వైపున అంటే అవి కూడా సింహద్వారాలలాగే మనకి కనిపిస్తూ ఉంటాయి. ఒకే దిశలో ఒకదాని ప్రక్కన మరొకటి ద్వారాలు ఉండి అలా మూడు ద్వారాలు ఉంటే గనుక, లేదా సరిగా అర్థం కావాలి అంటే ఒక ఇల్లు మూడు పోర్షన్లో ఉన్నప్పుడు ఒక్కొక్క పోర్షన్కి ఒక్కొక్క గుమ్మం ఉంటుంది. మూడు పోర్షన్లకి మూడు గుమ్మాలు ప్రక్క ప్రక్కగా ఉంటాయి. ఈ నేపథ్యంలో ఇలా ఒకదాని పక్కన మరొక గుమ్మం ఉంటూ ఉంటే గనక మూడు గుమ్మాలు ఉన్నటువంటి ఆ ఇల్లు దోషాన్ని ఇస్తుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. మరి వరుసగా ఏ విధంగా మూడు గుమ్మాలు ఉంటే దోషం ఉండదు అంటే, ఒక ఇంటికి ఒక సింహద్వారం ఉన్నప్పుడు ఆ ఇంటికి రెండు గదులు ఉన్నప్పుడు మొదటి గదికి సింహద్వారం ఉండి మరలా మధ్య గోడకి మరొక ద్వారం, సింహద్వారానికి ఎదురుగా ఒక గుమ్మం ఉండి ఆ రెండవ గుమ్మానికి ఎదురుగా రెండవ గదిలో బయటకు వెళ్ళడానికి మూడవ గుమ్మం ఉంటుంది. అంటే ఒక గుమ్మానికి ఎదురుగా మరొక గుమ్మం ఉంటూ ఉంటుంది. ఇలా వరుసగా ఎదురు బొదురుగా మూడు గుమ్మాలు ఉన్నప్పుడు ఆ ఇంటికి ఏమాత్రము దోషం లేదు. నాలుగవ గుమ్మం మరొక ప్రక్కన ఉంటుంది. అందుచేత ప్రధానంగా గమనించవలసినటువంటిది ఏమిటి అంటే, ఒక ఇంటికి ముఖభాగంలో ప్రక్క ప్రక్కలన మూడు గుమ్మాలు ఉంటే దోషం, ఒక గుమ్మానికి ఎదురుగా మరొక గుమ్మం, ఇలా మూడు గుమ్మాలు వరుసగా ఉంటే గనక దోషం లేదు.